నా పేరు సయ్యద్ ఖాజా పాషా. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ డోన్కు రావడం జరిగింది. మన దర్గా ప్రెసిడెంట్ హసన్ వలీ దర్గా ప్రెసిడెంట్ చిన్న రెహమాన్ గారు కూడా నాతో ఉన్నారు. ఈ ఉరుసు ఉత్సవాలు దాదాపు యాభై ఒకటవ సంవత్సరం నుండి కొనసాగించడం జరుగుతుంది ఇక్కడ మన దర్గా ఆధ్వర్యంలో. అయితే ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు ఇక్కడ గంధ ఉత్సవము చాలా ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక భక్తులు వచ్చి ఇక్కడ ఇక్కడికి ఆశీష్ ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలాగే మేము హైదరాబాద్ నుంచి పండిత్ సయ్యద్ ఖాజా పాషా మరియు సయ్యద్ జాకీర్ హుసేన్ ముబల్లిగ్ ఇస్లాం మరియు అలాగే సయ్యద్ ఇస్మాయిల్ జబియుల్లా ముబల్లిగ్ ఇస్లాం, అలాగే సయ్యద్ అసదుద్దీన్ హైదర్, ఈ నలుగురు ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ దర్గా ఆధ్వర్యంలో ఇక్కడ సర్వమత సమ్మేళనం కూడా నిర్వహించబడుతుంది. అన్ని మతాలు ఒక్కటే, మనందరి దేవుడు ఒక్కడే అనే దానిపైన కూడా ఇక్కడ అనేక ప్రసంగాలు జరుగుతాయి. మానవులంతా ఒకటే మరియు అందరూ కూడా ఒకే జంట సంతానము, మరి మనలు మనమందరం కూడా ఒక్కటే అనే ప్రసంగాలు కూడా ఇక్కడ జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారు. ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు మరి ఇరవై మూడు, ఇరవై ఒకటిన తేదీన గంధం, ఈరోజు గంధం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీన మరి ఉరుసు, మరియు ఇరవై మూడో తేదీన కిస్తీ కార్యక్రమము జరుగుతుంది. మరి మూడు రోజులు కూడా ఇక్కడ భక్తులకు అన్నదాన కార్యక్రమము కూడా రెహమాన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము సాగుతుంది. భగవద్గీత గ్రంథములోని శ్రీకృష్ణ పరమాత్ముల వారు పదహారు అధ్యాయము ఇరవై మూడో శ్లోకంలో ఇలా అన్నారు: యహ శస్త్ర విధి మృతుజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. ఏ మానవుడైతే ధర్మంలో చెప్పేటటువంటి విధానాన్ని విడిచి తన ఇష్టానుసారముగా జీవిస్తాడో అటువంటి మానవుడు సిద్ధిని పొందడు, సుఖము నందడు, అంటే మోక్షాన్ని పొందజాలడు. అంటే ఈ శ్లోకం ద్వారా ఏమర్థమైంది అంటే ప్రతి మానవుడు కూడా ధర్మానుకూలంగా ధర్మం చెప్పేటటువంటి విధానంగా జీవించాలి. తన ఇష్టానుసారముగా జీవిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మానవుడు ముక్తిని పొందజాలడు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది సోదర మహాశయులారా. కాబట్టి మనము ఏదైతే ధర్మము ధర్మాలు మన ధర్మం ఉందో ఆ ధర్మం అందరికీ కూడా ఒక్కటే. భాషా భేదాలు, నీళ్లు, పానీ, తన్ని, వాటర్, జల్ అంటే భాషలు మారుతున్నాయి, కానీ పరమతత్వం మాత్రం అందరికీ ఒక్కటే. పంచభూతాలు కూడా అందరికీ సమానమే. జాతి కులమత భేదాలు కాకుండా మనమందరము కూడా ఏకమై ఒక్కటై మన ఈ భారతదేశంలో జీవించినట్లయితే మన ఈ భారతదేశం సర్వ దేశాలకు కూడా ఆదర్శ దేశంగా నిలుస్తుంది. సోదరులారా, ఈ వేదిక ద్వారా, ఈ వేదిక నుండి, ఈ దర్గా ఆధ్వర్యం నుండి, ఈ దర్గా తరఫు నుండి మేము ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నది ఇదే. మనమందరం కూడా ఒక్కటే, మనందరి దేవుడు కూడా ఒక్కటే. కాబట్టి నేను ఇంతటితో నా ముగిస్తున్నాను. నా పేరు పండిత్ సయ్యద్ ఖాజా పాషా. నా పేరు సయ్యద్ ఖాజా పాషా. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ డోన్కు రావడం జరిగింది. మన దర్గా ప్రెసిడెంట్ హసన్ వలీ దర్గా ప్రెసిడెంట్ చిన్న రెహమాన్ గారు కూడా నాతో ఉన్నారు.